హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక సింపుల్ రెసిపీతో నేను ముందుకు వస్తున్నాను. అదేంటంటే గురగాకు పులుగూర. కందిపప్పు వేసుకున్నాను, అనపప్పు వేసుకున్నాను ఈరోజు. అలాగే ఉత్తి గురగాకు పులుగూర. ఉత్తి గురగాకు పులుగూరకు గాను నేను ఈ మాత్రం కూరాకును శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడిగి లేతగా ఉన్న గురగాకును తీసుకొని దీన్ని శుభ్రంగా మూడు నాలుగు సార్లు నీటిలో వేసుకొని కడుక్కొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇందులో అయితే మనకు కావాల్సినది ఒక ఐదు మీడియం సైజు టమోటా తీసుకున్నాను నేను, వెల్లుల్లి గంబులు ఒక ఏడు, ఆనియన్స్ మీడియం సైజు ఒక మూడు, రెండు ఎండు ఎండుమిర్చి, పచ్చిమిర్చి మీ ఆప్షనల్, మీ కారం మీ స్పైసీని బట్టి మీరు వేసుకోవచ్చు. నేనైతే ఒక పది పది పదహైదు పచ్చిమిర్చి వేసుకున్నాను. రుచికి సరిపడా కల్లుప్పు, పసుపు, నూనె, ధనియాల పొడి, ఆవాలు, జీలకర్ర. ఇది లేదనుకుంటే మనం పోపులు పెట్టుకోవడానికి దీన్ని వడిము అంటారు. దీన్ని బాగా ఉండలు చేసి ఆ ఎండలో పెట్టి దీన్ని ఆర్మించుకొని వడిమ మాదిరి తయారు చేసుకుంటారు. దాని గురించి నేను నెక్స్ట్ మన వీడియోలో చెప్తాను. ఇది మాత్రం పప్పు సాంబార్లో కానీ కూరాకు సాంబార్లో కానీ వడిమేసుకుంటే తినేదానికి చాలా రుచిగా కమ్మగా ఉంటుంది. ఉత్తి ఉత్తి గురుగాకు పులుగురుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. వీటన్నిటిని నేను ఏ విధంగా తయారు చేస్తాను, ఎలా చేస్తాను, మీరు కట్ చేస్తారు రండి. ముందుగా ఈ మాత్రం టమోటాలన్నీ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ టమోటా బదులు మీకు పులుపు పులుపు కొంచెం ఎక్కువ కావాలంటే చింతపండు కూడా ఒక నిమ్మకాయ సైజు చేసుకోవచ్చు. నేను టమోటాని కొద్దిగా ఎక్కువగా వేసుకుంటున్నాను కాబట్టి చింతపండు మీ ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, నేను స్కిప్ చేసేయచ్చు. నేనైతే టమోటాని కొద్దిగా ఎక్కువగా వేసుకుంటున్నాను. గురాకుని మొత్తం శుభ్రంగా ఇంట్లో మూడు నాలుగు సార్లు బాగా కడుక్కోవాలి. స్టవ్ వెలిగించుకోవాలి. ఇందులోకి మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న గురుగాకుని ఇందులో వేసుకోవాలి. ఇలా కూరాకులన్నీ వేసుకొని మనం ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇది మాత్రం మన గురుగాకును మొత్తం ఉడికించుకోవాలి. ఇందులోని కసిరి వాటిని ఇది పక్కన పడేయాలి. ఇందులోకి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే కసిరి లేకుండా మనకి గురుగాకు పులుగురు తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. ఇలా వడిగించి పెట్టుకున్న గురుగాకును మళ్ళీ ఇందులో వేసుకోవాలి. ఉడికించి కసిరి నీళ్ళు వంచేయాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ మాత్రం వేసుకోవాలి. ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి మీ ఆప్షనల్, ఈ మాత్రం పచ్చిమిర్చి, అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటా, ఒక హాఫ్ స్పూన్ పసుపు.
మన పచ్చిమిర్చి, టమోటో వీటన్నిటిని మెత్తగా బాగా మూత పెట్టి ఉడికించుకోవాలి మెత్తగా.
ఈ మాత్రం బాగా మెత్తగా ఉడికించుకోవాలి. మనము ఉడికించుకున్న ఈ గురు గురుగాకులోని వాటర్ మొత్తం తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ మాత్రం పప్పు గుత్తిన దాన్ని తీసుకొని మనం ఉడికించుకున్న గురుగాకుని మొత్తము మెత్తగా పాముకొని టోపులు పెట్టుకోవాలి. ఈ పాముకున్న గురుగాకులోకి ఇంతవరకు మనం ఎక్కడ ఉప్పు వేసుకోలేదు కాబట్టి ఉప్పు చూసేసుకొని సాగకపోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. ఈ మాత్రం కల్లుప్పు వేసుకొని మెత్తగా పాముకోవాలి. ఈ విధంగా మెత్తగా పాముకొని ఒక గిన్నెలో బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ మాత్రం పాన్ దాన్ని తీసుకొని ఈ స్పూన్లో నేను రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ మీ ఆప్షనల్, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. పోపులు పెట్టుకోవడానికి ఆవాలు ఈ మాత్రం వేసుకోవాలి. ఇందులోకి జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. వీటన్నిటిని చిట్టుపట్లాడేంత వరకు దోరగా వేయించుకోవాలి. కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెమ్మలు ఒక ఐదు వేసుకోవాలి. ఈ మాత్రం రెండు ఎండుమిర్చి తుంచి కూడా వేసుకోవాలి. ముందుగా మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా ఇందులో వేసేసుకుందాం. వీటన్నిటిని పచ్చివాసన పోయేంత వరకు దోరగా వేయించుకోవాలి. ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న వడిమును కూడా ఇందులో వేసేసుకోవాలి. వీటన్నిటిని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇందులోకే ఈ మాత్రం ఒక రెంబ కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇందులోకే మనం ముందుగా పంపెట్టుకున్న గురుగాకు కూడా కలుపుకోవాలి. కలుపుకొని వీటన్నిటిని బాగా ఉడికించుకోవాలి. అంతే, ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన గురుగాకు పులుగుర రెడీ.
నెయ్యి వేసుకుని ఉండలు పట్టుకోవడం వల్ల సంగటి మనకి మెత్తగా పువ్వు మాదిరి వస్తుంది.
ఇది మాత్రం రాగి ముద్దలు చేసుకోవాలి. మన వేడి వేడి రాయలసీమ రాగి సంగటి రెడీ అయింది. మన ఉత్తి గురుగాకు పులుగూర. అండ్ ఫ్రెండ్స్, మీరు కూడా భోజనం చేస్తారు. మన వేడి వేడి రాయలసీమ రాగి సంగటి, మన ఉత్తి గురుగా ఉత్తి గురుగాకు పులుగూర. ఈ గురుగాకు ఉత్తి పులుగూరికి, ఈ రాయలసీమ రాగి సంగటికి సూపరో సూపర్. మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, అంత టేస్టీగా అంత పర్ఫెక్ట్గా వచ్చింది. చూశారుగా ఇప్పుడు నేను ఈ గురుగాకు పులుగురు ఏ విధంగా తయారు చేశానో ఆ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తినేదానికి చాలా బాగుంటుంది. ఈ రాయలసీమ రాగి సంగటి, ఉత్తి గురుగు ఉత్తి గురుగాకు పులుగుర తప్పకుండా ట్రై చేయండి. ఈ గురుగాకు తినడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. దీంట్లోకి పల్లీలు ఉడికిచ్చేసుకుంటారు, ఎర్రశనగలు వేయించేసుకుంటారు, రకరకాలుగా వేసుకుంటారు. నేనైతే నా ఈ స్టైల్లో ఉత్తి మన శనగింజలు వేసి చేసినాను మన వీడియోలో ఈ గురుగాకి. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.